పంతొమ్మిది వందల నలభై మూడు అక్టోబర్ ఇరవై ఒకటి భారత స్వతంత్ర పోరాటం పీక్స్ లో ఉన్న సమయం. నేతాజీ సుభాష్ చంద్రబోస్ సింగపూర్ నడిబొడ్డున నిలబడి భారత్కు స్వాతంత్రం ప్రకటించారు. తనను తాను ప్రధానిగా, విదేశాంగ మంత్రిగా ప్రకటించుకున్నారు. నాడు తొమ్మిది దేశాలు భారత్ను అధికారికంగా గుర్తించాయి. ఇప్పుడు ఇదంతా చెప్పడానికి బలమైన కారణముంది. నాడు సుభాష్ చంద్రబోస్ చేసినట్టే నేడు బలూచ్ లిబరేషన్ ఆర్మీ చేసింది. బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా ప్రకటించింది. అంతేకాదు, భారత్తోనే దౌత్య సంబంధాలకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఈ మొత్తం ఎపిసోడ్లో బలూచ్ లిబరేషన్ ఆర్మీ స్టార్ట్ చేసిన గేమ్ పాకిస్తాన్ లీడర్లను నిలువెల్లా వణికిస్తోంది. ఇంతకో బలూచిస్తాన్ వేదికగా అసలేం జరుగుతోంది? నాడు బోస్ అనుసరించిన ఫార్ములాని బలూచ్ లిబరేషన్ ఆర్మీ అమలు చేస్తోందా? బలూచిస్తాన్ భారత్ అధికారికంగా గుర్తించేందుకు రంగం సిద్ధమైందా? Watch this.
స్వాతంత్ర్య పోరులో బిఎల్ఏ బోస్ ఫార్ములాను ఫాలో అయిందా? స్వతంత్రం ప్రకటించుకోవడం వెనుక బలూచీల వ్యూహం ఏంటి? బలూచిస్తాను అధికారికంగా గుర్తించేందుకు రంగం సిద్ధమైందా? భారత బలూచిస్తాన్ స్వాతంత్ర్య పోరాటానికి కొన్ని విషయాలు చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. భారత స్వాతంత్ర్య పోరులో నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజ్ది అత్యంత కీలక పాత్ర. అలాగే బలూచిస్తాన్ స్వాతంత్ర్య పోరాటంలో బలూచ్ లిబరేషన్ ఆర్మీది కీలక పాత్ర. ఇదొక్కటే కాదు, నాటి స్వాతంత్ర్య పోరాటంలో బోస్ ఫార్ములాని నేడు బిఎల్ఏ ఫాలో అవుతోంది. స్వాతంత్ర్యం సిద్ధించడానికి నాలుగేళ్ల ముందు నేతాజీ సుభాష్ చంద్రబోస్ భారత్కు స్వాతంత్ర్యాన్ని ప్రకటించారు. పంతొమ్మిది వందల నలభై మూడు అక్టోబర్ ఇరవై ఒకటిన సింగపూర్లో ఆజాద్ హింద్ సర్కారు స్థాపనను ప్రకటించారు. తనను తాను ప్రధానిగా, యుద్ధమంత్రిగా, విదేశీ వ్యవహారాల మంత్రిగా ప్రకటించుకున్నారు. ఈ ప్రభుత్వానికి జపాన్, జర్మనీ, ఇటలీ సహా తొమ్మిది దేశాలు అధికారికంగా గుర్తింపు ఇచ్చాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై మూడు డిసెంబర్ ముప్పైన జపాన్ సైన్యం బ్రిటిషర్ల నుంచి స్వాధీనం చేసుకున్న అండమాన్ నికోబార్ దీవుల్ని ఆజాద్ హింద్ సర్కారుకు అప్పగించింది. ఈ ఎపిసోడ్ భారతదేశ స్వాతంత్ర్య పోరాటంలో అత్యంత కీలక మలుపు. ఇప్పుడు బలూచ్ లిబరేషన్ ఆర్మీ కూడా నాటి బోస్ ఫార్ములాని ఫాలో అయింది. పాకిస్తాన్ పరిస్థితి పెన మీద నుంచి పొయ్యిలో పడ్డట్టయింది. ఇండియాను రెచ్చగొట్టి యుద్ధం చేయించుకుని దారుణంగా దెబ్బతిన్న శత్రుదేశం పాక్ ఇప్పుడు ఉత్తరాన ఏర్పడిన కుంపటిని ఎలా ఆర్పుకోవాలో తెలియక తల పట్టుకుంటోంది. దశాబ్దాలుగా స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్న బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఇప్పుడు ఏకంగా సొంత దేశాన్ని ప్రకటించేసుకుంది. వాళ్లకు వాళ్లే డిసైడ్ చేసేసుకున్నారు. ఇంకా చాలా చేశారు. ఇది పాకిస్తాన్కు అతిపెద్ద సమస్యే. ఎందుకంటే పాకిస్తాన్లో నలభై నాలుగు శాతం బలూచిస్తాన్ ఉంది. అది కొత్త దేశంగా మారితే పాక్ వెన్ను విరిగిపోయినట్లే. అప్పుడు కనీసం మన వైపు చూడ్డానికి కూడా ధైర్యం చాలదు.
బలూచిస్తాన్లోని బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఇటీవల యాభై ఒక్క ప్రాంతాల్లో డెబ్బై ఒక్క దాడులు చేసినట్లు తెలిపింది. దీనిని వారు ఆపరేషన్ హీరోఫ్గా పిలిచారు. ఈ దాడుల ద్వారా పాక్ సైనిక గూఢచార సంస్థల్ని లక్ష్యంగా చేసుకున్నారు. బలూచి ప్రజలు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి సొంత దేశం కావాలి అంటున్నారు. పాకిస్తాన్లో తమను రాజకీయంగా అణిచివేస్తున్నారని, వనరులను దోచుకుంటున్నారని, తమపై హింసకు పాల్పడుతున్నారని ఆరోపిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో స్థానికులు పాకిస్తాన్ జెండాలను తొలగించి బలూచి జెండాలను ఎగురవేస్తూ స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నారు. అయితే ఈ ప్రకటన అధికారికంగా రాలేదు. అంతర్జాతీయ దేశాలు దీనిని గుర్తించలేదు. పాకిస్తాన్లో నలభై నాలుగు శాతం భూభాగాన్ని కలిగి ఉంది బలూచిస్తాన్. అయితే జనాభా కేవలం ఐదు శాతమే. ఈ ప్రాంతం గ్యాస్, ఖనిజాలు, తీర ప్రాంత వనరులతో సమృద్ధిగా ఉంది. కానీ అత్యంత పేదరికంలో ఉంది. బలూచిస్తాన్ స్వాతంత్ర్యం పొందితే పాకిస్తాన్ తన భూభాగాన్నే కాదు, ఖనిజాలు, ఆర్థిక వనరుల్ని కూడా కోల్పోతుంది. ఇది దేశ ఆర్థిక స్థిరత్వాన్ని, రాజకీయ ఐక్యతను దెబ్బతీస్తుంది. ఇప్పటికే ఆర్థిక కష్టాల్లో ఉన్న పాకిస్తాన్కు ఇది అతి పెద్ద సమస్య అయిపోతుంది. ఆర్థికంగా ఆ దేశం పాతాళంలోకి పడిపోతుంది. మరోవైపు బిఎల్ఏ పాకిస్తాన్ని ఉగ్రవాద దేశంగా ప్రకటించాలని అంతర్జాతీయ సమాజాన్ని కోరుతోంది. ఈ విధంగా కూడా పాకిస్తాన్కి దౌత్యపరంగా ఒత్తిడి పెరుగుతోంది. మరోవైపు బలూచ్ నాయకులు భారత్తో సంబంధాల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇటీవలే బలూచ్ నాయకుడు సోషల్ మీడియా ద్వారా భారత్ నుంచి ఆయుధ సహాయం కోరారు. ఆయుధ సహాయం చేస్తే పాకిస్తాన్ను ప్రపంచ మ్యాప్లో లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే బలూచిస్తాన్ స్వాతంత్ర్యం ప్రకటించుకుని దౌత్య సంబంధాల కోసం ప్రయత్నాలు ప్రారంభించడం ఇస్లామాబాద్ను వణికిస్తోంది. మరోవైపు స్వాతంత్ర దేశంగా అవతరించినట్లు ప్రకటించుకోవడం ఒక్కటే కాదు, ప్రభుత్వ ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నామంటూ క్వెట్టాలో కొత్త పార్లమెంటు భవనం ఫోటోలు షేర్ చేశారు. జాతీయ చిహ్నం, జాతీయ గీతాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ పరిణామాలు ఇస్లామాబాద్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. బలూచిస్తాన్ యాక్షన్ వెనుక ఏకైక లక్ష్యం దౌత్యపరంగా ప్రపంచ మద్దతు సాధించడమే. బలూచిస్తాన్ను ప్రపంచ దేశాలు అధికారికంగా గుర్తించడం మొదలైతే ఆ ప్రాంత స్వేచ్ఛను పాకిస్తాన్ అడ్డుకోవడం ఇంపాసిబుల్. పంతొమ్మిది వందల నలభై మూడులో నేతాజీ కూడా ఇవే వ్యూహాలతో స్వాతంత్ర్యాన్ని ప్రకటించినట్టు చరిత్రకారులు చెబుతారు. ఆ తర్వాత నాలుగేళ్లకే భారత్కు స్వాతంత్ర్యం వచ్చింది. ఇప్పుడు బలూచీల యాక్షన్ వెనుక అవే వ్యూహాలు ఉన్నట్టు కనిపిస్తోంది. ఈ మొత్తం వ్యవహారంలో బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా భారత్ గుర్తిస్తే పాకిస్తాన్ కథ ముగిసిపోయినట్టే. కానీ ఆ పని మోడీ సర్కారు చేయకపోవచ్చు. మరి ఈ ఎపిసోడ్ ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూడాలి.